హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ముందుగా రైతు సోదరులు నమస్కారం అండి. ఈరోజు ఆవని పరసలో అయితే ఉన్నాము. ఇది Avaniparasa వచ్చేసి శివరాత్రి రోజు అయితే జరుగుతుంది. శివరాత్రి రోజు 4 రోజులైతే ఆవనిలో అయితే జరుగుతుంది. ఇది కర్ణాటక రాష్ట్రంలో వచ్చేసి కోలారు డిస్టిక్ ముల్బాగల్ తాలూకాలో ఆవనిలో అయితే శివరాత్రి రోజు 4 రోజులైతే పరస అయితే జరుగుతుంది. ఓకే, మరి రైతులను అడిగి అడిగి చూద్దాము. ఓకే, ఈ వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకే, రేట్లు అయితే అడిగి చూద్దాము. ఇక్కడ కూడా రెండు గాన్ల ఎద్దులు అయితే ఉన్నాయి. మంచి బ్రీడ్ ఎద్దులు. ఒక జత పెద్దవి, ఒక జత వచ్చేసి కుర్రలు అయితే ఉన్నాయి. అన్న, ఏం చెప్పారు నా రేటు? రేట్ ఏం చెప్తే?
అవి 1.35 చెప్తాను. 1,35,000.
ఇది 1,35,000. 1,35,000. పనులునా?
ఇప్పుడు దాన్ని నాగల్ల.
మగ్గులు. అదే అనమాట, మొగ్గులు అని చెప్తున్నాడు. ఓకే, పనులు కూడా చూసుకున్నట్టయితే ఈ విధంగా ఉన్నాయి. ఓకే, ఈ కుర్రలనా? ఈ కుర్రలు ఏం చెప్తారు? 1,25,000 అయితే చెప్తున్నాడు బ్రదరు. ఈ పని ఇంకా పని లేదా? ఏ ఊరన్నా మీది? నంబర్ చెప్పునా? నంబర్ చెప్పు. ఎవరైనా కావాలంటే చేస్తారు, మీ దగ్గర ఉంటాయి కదా ఎద్దులు. ఆ? ఈ రెండేనా? ఇంకెప్పుడు ఉండవా? సర్లే, ఓకేలే అయితే. ఇక్కడ కూడా మనకు ఈ లైన్ మొత్తం వచ్చేసి ఒకే రైతు అనమాట. ఏం చెప్తా అన్నా ఈ లేత?
82 చెప్తాను.
82. పనులే లేదా?
పళ్ళు లేదు.
82,000కి అయితే రైతు చెప్తున్నాడు. ఇంకా పనులు అయితే వేయలేదని చెప్తున్నాడు. ఈ సైజునా ఈ?
92.
92. అవి పనులు వేసినాయా?
ఒకటి పళ్ళు వేసి.
ఒకటి పనులు వేసింది, ఒకటి పనులు వేయలే. ఆ మైలు?
ఆ మైలు వచ్చి అవి రెండు రెండు పళ్ళు.
రెండు రెండు పనులు. అవేం చెప్పారు?
1,15,000.
1,15,000. ఆ పెద్ద ఎద్దులు?
పెద్ద ఎద్దులు 1,60,000.
1,60,000. పనులు వేసినాయి అవి?
పళ్ళు.
అది పనులు అయితే. నంబర్ చెప్పినా మీది?
800.
800.
877.
877.
57.
57.
04.
04. అదే అనమాట. ఆ రైతు దగ్గర అయితే ఎద్దులు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఎవరైనా కావాలంటే చూడండి. మంచి బ్రీడెడ్ ఎద్దులు అయితే మనం చూసుకున్నట్టయితే బాగున్నవి ఎద్దులు వచ్చేసి ఇవి అన్నమాట ఎద్దులు. ఇవి వచ్చేసి ఇవి పెద్ద సైజు ఎద్దులు. ఓకే, అదనమాట. ఇక్కడ కూడా మనకు మైల్ది ఒకటి పెద్ద సైజు అయితే రెండు గిత్త రకం అయితే ఉన్నాయి ఎద్దులు. నా ఏం చెప్పారు నా రేటు ఇవి? 1.30. పనులు కళ్ళు వచ్చినాయా? అది ఇవి, కొత్త కళ్ళు వచ్చినాయి. అదే అనమాట, కొత్త కళ్ళు అయితే వచ్చినాయి. 1,30,000కి అయితే చెప్తున్నాడు బ్రదర్ వచ్చేసి. ఓకే, ఇక్కడ కూడా మనకు రెండు కాళ్ళు అయితే ఉన్నాయి. మైలు అన్న, ఈ మైలు ఏం చెప్తా అన్న రేటు?
86. వచ్చేసి 86,000. పనులునా? ఆరకల్లు. అదే అనమాట, నేతకల్లు అని చెప్తున్నాడు. ఈ పెద్ద ఇవినా? ఈ వచ్చేసి 1.40, 1,40,000 అని చెప్తున్నాడు. ఈ కళ్ళు వచ్చినాయా? కళ్ళనా ఇవి కూడా? ఆహా, వద్దులే, భయపడతా. ఇవి వచ్చేసి కళ్ళు అయితే వచ్చినాయని చెప్తున్నాడు. ఓకే. ఆహా. ఈ మీయేనా? ఇవి ఏం చెప్తివి? ఆహా, ఇవన్నీ, అదనమాట. ఇవి మొత్తం వచ్చేసి పర్సులో ఈ విధంగా అయితే ఉంటాయి. ఓకే. ఈడ కూడా మనకు రైతు అయితే బీట్లు అయితే కట్టేస్తున్నాడు ఇందులో. అన్నా, ఏం చెప్పి రేటు ఇవి? అయిపోయినాయి. ఎంత కమ్మినారు? ఎంత కమ్మిరి? 70, 70,000. ఈ 70,000కి అయితే అమ్మినారంట. అవి కాడి? అవి ఎంత? 50. ఇవి వచ్చేసి 50,000 అని చెప్తున్నాడు. ఆ లాస్ట్? అవి అంతేనా? అది అయిపోయింది. ఎంతకు? 70. ఇవి వచ్చేసి అయిపోయినాయని చెప్తున్నాడు. ఇవి వచ్చేసి 50,000. ఈ రెండు వచ్చేసి కొన్నామని చెప్తున్నారు. ఓకే. ఈడ కూడా రైతు కొనేసి తీసుకుపోతున్నారు. ఓకే. ఇక్కడ కూడా ఒక రైతు వచ్చేసి కొన్ని గాన్లు అయితే, ఒక ఐదు ఆరు గాన్లు అయితే పెట్టి ఉన్నాడు అనమాట. అడిగి చూద్దాము మరి రేట్లు ఏ మటుకు చెప్పేది. అన్నా, ఏం చెప్తావు అన్నా ఇది కాడి?
75.
75. పనులు?
నాలుగు పళ్ళు.
నాలుగు పనులు. ఈ కుర్రలు?
అవి 70.
ఈ 70. పనులు వేసినాయా?
రెండు పనులు.
ఇవి వచ్చేసి రెండు పనులు అంట. ఆ జత, ఆ కాడి?
అవి 75.
అవి కూడా, అవి 75. పనుల?
ఆరు పనులు.
ఆరు పనులు. నంబర్ చెప్తావా మీది?
99.
99.
63.
63.
71.
71.
73.
73.
73.
ఆ?
73 మళ్ళీ.
మళ్ళా 73. ఏ ఊరన్నా?
శాంతిపురం.
శాంతిపురం. అదే బ్రదర్ దగ్గర అయితే ఎద్దులు అయితే మంచి బ్రీడెడ్ ఎద్దులు ఉన్నాయి. ఎవరైనా కావాలంటే చూడండి. ఆ పెద్ద సైజునా అవి?
1.15.
అవి 1,15,000. పనులు?
నాలుగు పనులు.
నాలుగు పనులు. ఆ లాస్ట్?
సేమ్, 1.15, నాలుగు పనులు.
అవి కూడా 1.15, నాలుగు పనులు. ఎద్దులు చూసుకున్నట్టయితే బాగున్నాయి. ఎవరైనా కావాలంటే చూడండి. శాంతిపురం అంట బ్రదర్ది, ఆంధ్ర. ఎద్దులు చూసుకున్నట్టయితే బాగున్నాయి. ఎన్ని రోజులున్నా ఇక్కడ? 4 రోజులా పర్సా? 4 రోజులు ఉంటుందా? అదే అనమాట. వీళ్ళు గడ్డి కూడా మొత్తం ఇది మీరు ఇంటి దగ్గరనే వేసుకొస్తారా ఇదంతా? ట్రాక్టర్లోనా లేకుంటే ఈచర్లోనా? ఆహా, అది అన్నమాట. సో ఎద్దులు చూసుకున్నట్టయితే బాగున్నవి. ఓకే, ఇటుపక్క కూడా మంచి కుర్రలు అయితే ఉన్నాయి, నేతయి. ఇటుపక్క నేతయ్య ఉన్నాయి అన్నమాట. ఇవి ఈ సైడ్ వచ్చేసి మొత్తం అన్నీ కూడా కుర్రలే. చూశారు కదా, ఎద్దులు చూసుకున్నట్టయితే చాలా అయితే వచ్చాయి. దూడలు కావాలంటే దూడలు, ఎద్దులు కావాలంటే పెద్ద సైజు ఎద్దులు కావాలంటే పెద్ద సైజు ఎద్దులు, ఏ రకానికి ఆ రకం అయితే ఎద్దులు అయితే ఇక్కడ ఉంటాయి. కొన్నారానా? కొన్నారా?
కొనింది.
ఎంత కొన్నారు? 60? ఆహా, 60,000కి అయితే కొన్నారంట అవి ఎద్దులు వచ్చేసి. ఇక్కడ కూడా కొన్ని కాన్లు దూడలు అయితే ఉన్నాయి. మరి రేట్లు ఏమట్టుకు చెప్తారో మరి అడిగి చూద్దాం. అన్న, ఏం చెప్పారు ఇక్కడ రేటు ఇవి? బ్రదర్, ఏం చెప్పారు కాడి? 1,20,000 అయితే చెప్తున్నాడు. పనులు వేయలేదా కదా ఇవి? ఆహా. ఏం పట్టాలు కట్టినారు దాంట్లో దుమ్ము కాకుండా? చలికా? వీళ్ళు అయితే చూశారు కదా, ఈ చలికి వచ్చేసి వీటికి పట్టలు అయితే గోని పట్టలు అయితే వేశారు. ఈ కాడ ఏం చెప్పినా? 75. ఈ కాడ వచ్చి 75,000కి అయితే రైతు చెప్తున్నాడు. ఓకే, ఇక్కడ కూడా మనకు నాలుగు కాళ్ళు దూడలు అయితే ఉన్నాయి. అడిగి చూద్దాము. అన్న, ఏం చెప్పిరి రేటు ఈయన?
ఇవి 1.15 చెప్తా.
1.15, 1,15,000కి అయితే చెప్తున్నాడు. పనులు వేయలేదా?
ఉండలేదు.
ఆహా. చూసుకున్నట్టయితే ఎద్దులు బాగున్నాయి. 1,15,000కి అయితే చెప్తున్నాడు. ఆ కాడేనా?
అవి 76 చెప్తాను.
అది 76. ఆ లాస్ట్?
అవన్నీ చూడా. 32 చెప్తా.
32,000. ఏ ఊరన్నా?
మాది ఆడ ఎండిగా పర్స్ తిమ్మసంద్రం.
ఆహా, చిన్న సముద్రం. నంబర్ చెప్తారా? ఎవరైనా కావాలంటే ఫోన్ చేస్తారు. చెప్పు.
94 88 76 29 04.
94 88 76 29 04. ఆ పెద్ద ఎద్దులు ఎవరు?
పెద్దెడ్లు మావే.
అవేం చెప్పిరి?
అవి 2.10 చెప్తా.
2.10. పనులు?
పళ్ళు రెండు రెండు పళ్ళు.
రెండు రెండు పనులు. అది ఎవరైనా కావాలంటే రైతు నంబర్ కూడా ఇచ్చాను, ఎవరైనా కావాలంటే చూడండి.
రేపు దీంట్లో 25వ తారీఖు మాకు పర్సు ఉంది.
ఏడాది?
ఎండిగ్రా పర్సు అని.
ఎక్కడ అది?
కోలార్ మాలూరు.
కోలార్ మాలూరు.
మాలూరు. మాలూరు వస్తే దొడ్డి అని బొంటళ్ళు అని బస్ నంబర్ ఉంటుంది. ఆ బస్సు వస్తే పర్సు చేరుతుంది.
దొడ్నల్లి. అంటే కోలారు?
కోలారు, కోలారు ఇంకా మాలూరు.
మాలూరు బస్సు ఎక్కితే?
వచ్చి పర్సు అంటేను చెప్తారు.
పర్సు అంటే?
లేదు, బొంటళ్ళి అని బోర్డు ఉంటుంది. దొడ్డి అని. అట్లనే వచ్చింది రేపు పౌర్ణమికి చేరు.
ఆడ ఎన్ని రోజులు ఉంటుంది ఆడ?
అది ఉంటుంది, ఒక నాలుగైదు రోజులు, ఒక వారం ఉంటుంది.
వారం ఉంటుంది పర్స. ఆహా.
అదే వస్తే ఈ 23వ తారీఖు పర్సు రావాలా.
23వ.
25వ తారీఖు, 24వ తారీఖు తేరు.
ఆహా, తేరు. అది ఎవరన్నా చూడండి, అక్కడ కూడా పర్స్ అయితే జరుగుతాయంట. మనకు పూర్తి అడ్రస్ అయితే బ్రదర్ అయితే చెప్పాడు. ఓకే.
ఇవి అన్నమాట ఎద్దులు అన్న చెప్పింది. ఈ ఎద్దులు కూడా మంచి ఎద్దులు అయితే, బ్రీడెడ్ ఎద్దులు అయితే ఉన్నాయి. వీటి కొమ్ములు కూడా బాగున్నాయి అన్నమాట, జింకల మాదిరి ఉన్నాయి. ఓకే. ఓకే ఫ్రెండ్స్, రేట్లు అయితే ఆ విధంగా అయితే ఉన్నాయి ఇక్కడ ఆవని సంత, Avaniparasa లో వచ్చేసి. ఓకే, మరి వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకే మరి, బాయ్.